అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. ఇదిగోండి పొట్లకాయ నువ్వుపప్పు అండి, ఎండ్రాయిల్ కాంబినేషన్లోని నేను చేసుకుంటున్నాను. మీకు కూడా చేసుకుంటారని వీడియో పెడుతున్నాను. నేను ఎలా చేసుకున్నానో మొత్తం అంతా కూడా క్లారిటీ చూపించేస్తాను. వెళ్ళిపోదామా వీడియోలోకి? రోటీ చపాతీలు బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా మరి ఇలా ట్రై చేశారో లేదో తెలియదు, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. తినేగల తినాలనిపిస్తుంది మరీ మరీను. సరేనా, వెళ్ళిపోదామా వీడియోలోకి? ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. నా పద్ధతిలో నేను ఎలా వండుకున్నానో అలాగే మీకు చూపిస్తాను. తగినంత ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు. గోరువెచ్చటి నీటిలో కడిగి పెట్టుకున్నాయి అన్నమాట రొయ్యలు, ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు ఇలా గోరువెచ్చని నీటిలో కడిగి పెట్టుకుంటే నీసు వాసన అనేది ఉండదండి, ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటుంది. ఒక ఐదారు పచ్చిమిర్చి సీరికలుగా. ఎండు రొయ్యలు ఇలాగ ఎర్రగా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక టమాటా చిన్నగా ముక్కలు కోసుకుని వేసుకోవాలన్నమాట. టమాటా ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. పొట్లకాయ వేసుకున్నప్పుడు పొట్లకాయ పైన పొట్టు తీసుకుని ఉప్పు వేసి కడిగి పిండుకోవాలన్నమాట. ఉప్పు వేసి శుభ్రంగా పిసకాలండి. పిసికితే దాంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది, పచ్చదనం ఆ రసం అంతా పోతుంది అనమాట. తర్వాత ఉప్పు నీళ్ళల్లో మళ్ళీ అన్ని కడిగేసుకుని పిండుకోవాలన్నమాట. పొట్లకాయ ఈ పొట్లకాయ కూడా బాగా మగ్గించుకుందాం. పొట్టు తీసిన ఎల్లుల్లిపాయలు ఒక ఆరు ఏడు వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే లేదు. నాకు ఇలాగా పొట్లకాయలో ఎల్లుల్లిపాయలు ఇలాగ వేసుకుని వండుకుంటే బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. కారం వేసుకుందాం కొద్దిగా. ఎండుమిరగాయలు వేసుకున్నాం కదా, ఎండుమిరగాయలు పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది.
భలే ఉంది, ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా. ఒక నిమిషం మగ్గబెట్టుకుందాం. అయిపోయింది. దీంట్లో వాటర్ వేసుకుందాం కొంచెం. గ్లాసున్నర అనమాట సరిపోతాయి. గ్లాస్తో గ్లాసున్నర చూసారు కదా, గ్లాస్ ఇది ఒక మూడు నిమిషాల్లో అయిపోతుంది. అలాగే ఈలోపు నువ్వులు వేపుకుందాం. ఎర్రగా వచ్చేంత వరకు చిటపట పేలుతాయి కదా, వేపుకుందాం. అంతే అండి, దోరగా వచ్చినాయి కదా, సరిపోతాయి, తీసేసుకుందాం. సిమ్లో పెట్టి ఇలాగ వేపుకుంటే బాగుంటాయి. కూర దగ్గరకు వచ్చేసిందండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ఎల్లుల్లిపాయ తోటి తీసుకుంటాను. చాలదండి, కొంచెం వేసుకుందాం. భలే ఉంటుంది ఎల్లుల్లిపాయ ఎలా పొట్లకాయలు వేసుకుంటా, అది సరిపోతుందండి సాల్ట్. ఇదే టైంలోని ఇందాక మనం వేపు పెట్టుకున్నాం కదండి నువ్వులు, పొడి చేసుకున్నాం అనమాట, వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, పొట్లకాయ ఎండ్రాయిలు నువ్వుపప్పు కాంబినేషన్లో బాగుంటుందండి కర్రీ. ఇలాగా మీరు కూడా చేసుకోండి. నచ్చిందా మీకు? రోటీ చపాతీ వేడివేడి అన్నంలోకి, పూరి పుల్కాలు అన్నిట్లో కూడా బాగుంటుందండి కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరైతే ఎలా చేసుకుంటారు? నేనైతే ఎలా చేసుకుంటానండి నా పద్ధతిలో చేసి మీకు చూపించాను అనమాట. సరేనా? నచ్చిందండి మీకు? చేసుకొని చూడండి, చూసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సరేనా అండి? నచ్చితే లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా పంపించాలంటే మీకు తెలిసిన వాళ్ళకి పంపించండి. బాయ్ అండి.